చాలా సంతోషంగా ఉంది ఈరోజు. పొద్దున్న లేచినప్పటి నుంచి ఏంటో ఒక చాలా మంచి వైబ్. నాకు తెలిసి ఈ రోజు నాకు ఎప్పటికైనా ఇంకా ఒక గుర్తుండిపోయే రోజులా నిలిచిపోతుంది. ఈరోజు మధ్యాహ్నం పూట అభిజిత్ ముహూర్తానికి ప్రభు శ్రీ రాముడి వారి ప్రాణప్రతిష్ఠ జరగడం జరిగింది. అండ్ ఎంతో అద్భుతంగా జరిగింది. అండ్ ఈరోజు సాయంకాలం మా ఈ ట్రైలర్ లాంచ్. సో నిజంగా I think it's something that's going to stay with me for a long time. Firstly, I'd like to thank my producer, Supriya Garu. Thank you for having me on this project. I hope I was able to pull it off to your expectations. And always such a pleasure to be part of something that Annapurna is doing. ఈ ప్రాజెక్ట్ జర్నీ మొదలైంది అదీప్ గారితో, my creative producer. నాకు నరేషన్ ఇచ్చిన వెంటనే I think నాకు ఒక సెకండ్ మినిట్ కూడా పట్టలేదు. I told him, "I want do this. It's very interesting, and keep me posted on all the developments." So ఆ తర్వాత కొంచెం కొంచెం కాలం తర్వాత, I think నేను ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు విశ్వక్ గారు had come to the picture ఆ పాటికి. అండ్ విశ్వక్ గారితో కాల్లో మాట్లాడడం జరిగింది. And then I sent them an audition from there, and subsequently ఇండియాకి వచ్చిన తర్వాత అప్పుడు విశ్వక్ గారిని కలవడం జరిగింది. అండ్ నిజంగా విశ్వక్ గారి గురించి ఒకటి చెప్పాలండి. ఆయనకి టేక్ నచ్చకపోతే బాగాలేదని మాత్రం చెప్పడు, బాగుంది బట్ వన్ మోర్ అంటారు. సో అది that was, he's the sweetest, the nicest. Immediately he'll make you comfortable. And మనకి ఏమాత్రం కొంచెం డైలాగులు మాత్రం పెద్ద పెద్దగా రాస్తారు, అదొకటి, అది సరేలేండి. So Vishwak, thank you, bro. It was an absolute pleasure working with you. Shruti garu and Francis garu, it's lovely to finally meet you. I'm sure you had a big role to play in me being part of this project, so thank you very much. All the actors, Jhansi garu, Roshan, I'll come back to you. <laughs> Mahesh garu, Prateek garu, it's crazy that you actually remember me from Pelligola. It's amazing. <laughs> Which was again with Annapurna, right? So I'm sorry if I'm missing any of the actors out, but I think ఈ ట్రైలర్ చూస్తే నాకు అనిపిస్తుంది, నేను యాక్చువల్గా అంత ఇంటరాక్షన్ లేకపోయింది అందరితో, కానీ ట్రైలర్ చూస్తే I think it looks very colourful. All the performance was so good. చాలా డామినేట్ చేసేస్తున్నారు నన్ను. అసలు ఇలా అయితే కుదరదు మా విశ్వక్ గారు, ఏదైనా చెయ్యాలి. <laughs> ఆదిత్య, my DOP, Bro, I think honestly you made me look good on the camera, so all credit. నేను ఏమాత్రం బాగున్నానో మీకు ఎవరికైనా అనిపిస్తే మాత్రం దాని క్రెడిట్ అంతా ఆదిత్య గారికి. My costume designers, my entire team, right. Abhigna గారి గురించి ఒక విషయం చెప్పాలి. I think it's the first time working with her, and తన సెట్కి ఒక ఎనర్జీ తీసుకొస్తుంది. I think it's amazing. ఒకరోజు మేము అనుకుంటా 1:30కో 2 o'clock ఏదో షూటింగ్ చేస్తున్నాం ఆ రోజు పొద్దున్న 6 o'clock నుంచి. అండ్ నాకు నిద్ర వస్తుంది, నేను నిద్రపోతున్నాను కూడా. డైలాగులు మాత్రం స్ట్రగ్లింగ్ టు రిమెంబర్. కానీ తను వచ్చిన వెంటనే she brought this energy with.